మినుములు కేజీ ముప్పై రూపాయలు, మినప గుళ్ళు నూట ముప్పై రూపాయలు అంటున్నారు. మినప గుళ్ళు ఆకాశం మీద తయారవ్వట్లేదు కదా, ఎక్కడ తయారవుతున్నాయి? ఆ మినప గుళ్ళు మనం ఎందుకు తయారు చేసుకోకూడదు? మన పిల్లలు చదువుకొని గ్రాడ్యుయేట్స్ ఎక్కడికో పదివేలు ఇరవై వేలు ఉద్యోగాలు పంపించే బదులు దానికి సంబంధించిన ఆ మినపగుళ్ళు తయారు చేసే మిషన్ మనం పిఎంఈవైఎస్ కింద ముప్పై ఐదు శాతం మనకు సబ్సిడీ ఇస్తుంది. ఇప్పుడు మనం మనం కూడా కిసాన్ మేళా ముఖ్య ఉద్దేశం మనకి ఏంటంటే, ముఖ్యంగా శాస్త్రవేత్తలతో రైతులు కలిసి వారికి ఒక కోఆర్డినేషన్తో ఈరోజు కూర్చొని పలు సమస్యలపైన మనం చర్చించుకోవడం, సాంకేతికంగా ఇంకా లాభసాటి వ్యవసాయం ఎలాగా తీసుకురావాలి. ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు, రైతు సోదరులు ఎక్కువ లేబర్ దొరకట్లేదు, ఖర్చు ఎక్కువ అవుతుందని. దానికి మెకనైజ్డ్ ఫార్మింగ్ అంటే ఎలా చేసి తక్కువ ఖర్చుతో మనం ఇది చేసుకోవాలని. అలాగే వివిధ రకాల స్టాల్స్ పెట్టారు. అక్కడ ఉత్పత్తులు ఏంటి, దాని బై ప్రొడక్ట్స్ ఏంటి, అంటే ఇప్పుడు ఒక రైస్ ఉంది, దాని బై ప్రొడక్ట్స్ ఏంటి అంటే ఏ తయారు చేస్తాం, అలాగే మనం తయారు చేసే పంటల నుండి ఇంకెన్ని రకాల ఉత్పత్తులను తయారు చేయొచ్చు, దీని అన్నింటి మీద అది ఎలా తయారు చేయాలి ఆ అవగాహన పైన మనందరికీ తెలిసిందే. ఈ రాష్ట్రం, దేశం వ్యవసాయం మీదే పూర్తిగా ఎక్కువ శాతం ఆధారపడి ఉంది. వ్యవసాయం బాగుపడినప్పుడే ఈ రాష్ట్రాలు, గ్రామాలు, రాష్ట్రాలు, ప్రభుత్వాలు, దేశం బాగుపడుతుంది. దాని ఉద్దేశంతోనే ప్రభుత్వం కూడా తన వంతు చేయూత ఇస్తుంది. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత రైతులకి ఇంకా వ్యవసాయం మేలు లాభసాటి చేయాలనే ఉద్దేశంతో మనం పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు సపరేట్ బడ్జెట్ కూడా పెట్టి పెద్ద ఎత్తున జరిగింది. ఇప్పుడు కూడా రైతులకి మళ్ళీ ధాన్యం కొనుగోలు అయిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేయడం, అలాగే రైతుల సుఖీభవ పెంచడం, ఇవన్నీ రైతులకి తన వంతు చేయూతగా ప్రభుత్వం ఇస్తుంది. అయితే అది రొటీన్ గా ప్రభుత్వం ఇస్తున్నదే. అసలు ఈ కిసాన్ మేళా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక్క వ్యవసాయం లాభసాటిగా ఎలా చేయాలి అనేదే కాకుండా రైతులు కూడా ఎంటర్ప్రినర్స్ గా ఎలా అవ్వాలి, అది దాని దానికోసమే ఈ స్టాల్స్ అన్ని కూడా పెట్టారు. కూడా మారాలి, ఒకప్పుడు మారాలి. ఒకప్పుడు గత్తంతో మనం వెళ్ళి పొడదలతో తీసుకెళ్లి గత్తం పొలాల్లో చల్లేవాళ్ళు. అప్పుడు మనకి ఇంకా ఈల్డ్ పెంచడానికి కోసం, ఈ ఎరువుల కోసం మన కంపెనీ వాళ్ళు వచ్చి ఇంటింటికి తిరిగితే రైతు సోదరులు మొదట అసలు తిరస్కరించేవారు. ఈ రోజు మళ్ళీ ఈ ఎరువులు ఎక్కువైపోయి భూసారం తగ్గిపోతుంది, దానికోసం మళ్ళీ ఎరువులు తగ్గించండి అంటే మనం దానికి ఎడిక్ట్ అయిపోయాం.
నాకు చే- తెలిసి ఇంతకు ముందు సంవత్సరం కంటే లాస్ట్ ఇయర్ చాలా మంది రైతులు యూరియా తగ్గించారు. దానివల్ల ఈల్డ్ ఏమాత్రం తగ్గలేదు, కొంతమందికి పెరిగింది కూడా. అందుకే పొలం పిలుస్తుంది పేరుతో ప్రభుత్వం మట్టి సారం కూడా టెస్ట్ చేసి ఇస్తుంది మనకి. దానికి జిప్సం, పొటాస్ లాంటివి కొన్ని కూడా సబ్సిడీ ద్వారా వస్తున్నాయి, అవి కూడా వెయ్యాలి. మనకు ఒకటే యూరియా వేయాలి, పచ్చ కలిపియాలి, అలా మైండ్ సెట్ అయిపోయింది. సో మనం కూడా అలాగే.